Praise the Lord. సమస్తమును కట్టువాడు స్థిరపరచువాడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ మెండుగా దీవెనలు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 12వ వాక్య భాగం. పూర్వపు రీతిగా దానిని మరల కట్టుదును. యేసయ్య వాక్యము విని ఆలకించి అంగీకరించి వాక్యానుసారముగా జీవించుటకు మనసు నిలుపుకొని నడిపించబడుచున్న నా యేసయ్య స్వకీయ సాంపాద్యమా, మన యేసయ్య వాగ్దాన సంపూర్ణుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఈ దినము నీకు మాట ఇస్తూ ఉన్నాడు. పూర్వపు రీతిగా నిన్ను మరలా కట్టాలని ఆశిస్తూ ఉన్నాడు. సమస్తమును కట్టగలవాడు, స్థిరపరచువాడు, బలపరచువాడు ఆయనే. నీవు బాగుగా కట్టబడినట్లుగా కట్టగల సమర్థుడై ఉన్నాడు. ప్రస్తుతపు దినములలో అనేకుల ఆత్మీయ స్థితి పడిపోయిన స్థితిలో కనబడుచున్నది. పడిపోవుటకు ఎన్నో కారణాలు మన కనులెదుట ప్రత్యక్షమగుచున్నవి. పూర్వము అనగా యేసయ్యతో నడిచిన తొల్లిటి దినములు, యేసయ్య మీద ఉన్న అపారమైన ప్రేమ, ఆయన యందలి ఉన్న గట్టి విశ్వాసము, ఆయనతో నడిచిన ఆత్మానుసారమైన జీవితము, పరిశుద్ధమైన జీవితం, ప్రార్థన ఆత్మతో నిండిన అనుభవాలు, ఆత్మ ఫలము, వరములు, తలాంతులతో ప్రజ్వరించుచున్న అనుభవాలు, కాలక్రమేణా లోక పాప ప్రేమ మర్యాద స్నేహములతో కలిసిపోయి దినదినము ఆత్మీయతలో పడిపోయిన స్థితి. నా దేవుని ప్రియులారా, మరల కట్టబడాలి, పూర్వపు స్థితికి రావాలి అనే ఆశ, నిరీక్షణ, విశ్వాసము కలిగి ఉన్నావా? ఆయన వైపు తిరిగితే నిశ్చయముగా మరలా ఆయన నిన్ను కట్టి బాగు చేసి లేవనెత్తి స్థిరపరిచి పూర్వపు రీతిలో నిన్ను నడిపించును. భౌతికంగా శారీరకంగా ఎన్నో పోగొట్టుకున్నావా? ఆరోగ్యము, ఆనందము, ఆర్థిక పరిస్థితులు, సంతోష సమాధానాలు, నెమ్మది, శాంతి, బంధాలు, బంధుత్వాలు, ప్రేమ, ఐక్యత, అనురాగాలు. నా దేవుని ప్రియులారా, మరలా కట్టి నేను పూర్వపు ఉన్నత స్థాయికి, స్థితికి నా దేవుడు నేను తీసుకుని వచ్చును. భక్తుడైన యోబు గారు తానున్న పూర్వపు స్థితి నాకున్న ఎడల అని చెప్పుచున్నాడు. దేవుని తోడు, దేవుని రహస్యం తన ఇంటి మీద ఉండడం, గౌరవము, ఘనత, తన పిల్లలు తన చుట్టూ ఉండడం, ఎన్నో ఆశీర్వాదాలతో నింపబడి ఉన్నాడు పూర్వం. నిశ్చయముగా సర్వశక్తిమంతుడు ధారాళముగా మరలా ఇచ్చెను. యోబును ప్రభు మర్చిపోలేదు, విడువలేదు. తన నిరీక్షణ, ధైర్యం, భక్తి మరలా తనని పూర్వము కంటే అధికముగా ఉన్నట్లుగా చేసెను. కావున నా దేవుని జనాంగమా, నిన్ను కూడా నా యేసయ్య నీ ఆత్మీయ, భౌతిక, శారీరక స్థితి మరల కట్టి ఉన్నత స్థితిని నీకు దయచేసి తన రాకడ కొరకు నిన్ను సిద్ధపరచునుగాక. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడమైన నా యేసునాథ, మిమ్మల్ని స్తుతించుచున్నాం, ఆరాధించుచున్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు. పశ్చాత్తాపడి మీ వైపు తిరిగినప్పుడు, కన్నీళ్ళు విడిచినప్పుడు కన్నీళ్ళు తుడవగలిగిన దేవుడు, కరుణా కటాక్షమును మా ఎడల కనబరచగలిగిన దేవుడు. పూర్వపు రీతిగా మరలా మిమ్మల్ని కట్టుతాను అని మీరు సెలవిచ్చి ఉన్నారయ్యా. ఒకప్పుడు ఎలాంటి ఆత్మీయ స్థితిలో ఉండి పడిపోయి ఉన్నారో, శారీరకంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా చక్కగా ఎదిగి పడిపోయిన స్థితిలో ఉన్నారో, ఇదిగో ప్రభువా, ఈ దినం మీ సన్నిధిలో ప్రార్థించుచు ఉండగా కృపగలిగిన మీ హస్తాన్ని చాపి ప్రార్థన ఆలకించి వారి పడిపోయిన స్థితి నుంచి మరలా లేవనెత్తి కట్టి స్థిరపరిచి పూర్వపు వైభవాలు మీరు అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోమని, కృప చూపించమని, రాకడ సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరినీ పూర్వపు రీతిగా నా యేసునాథుడు కట్టి స్థిరపరచునుగాక. God bless you.